రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని అగ్నిమాపక కేంద్రంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. అమరుల త్యాగాల్ని గుర్తు చేశారు. ఫైర్ ఆఫీసర్ కమలాకర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రసాద్, మునీంద్రాచారి, రాజేశ్వర్, శంకర్, అజయ్, రాజేశం, యాదగిరి, షాదుల్లా తదితరులు ఉన్నారు.
సార్ ఇక్కడ ఇక్కడ. అవునండి.
జై జై తెలంగాణ.
కొద్దిగా ఊపండి సార్, మంచిగా.
సల్యూట్. జనగణ మనాధినాయక జయ హే భారత భాగ్య చల యమునా గంగా ఉచ్చల జలధి తవ శుభ నామే జాగే. మాతరం.
జై తెలంగాణ, జై Telangana.
Fire station, Vemulawada fire station ఆధ్వర్యం లోపల మనం జెండా ఎగురించేసి అమరవీరులను కానీ తర్వాత మన తెలంగాణ వచ్చిన సందర్భంగా స్వతంత్రంగా అందరూ కూడా సంతోషాన్ని ప్రకటించుకుంటూ స్వీట్లను కూడా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ మనందరం కూడా హ్యాపీగా అటు ప్రత్యేక తెలంగాణ లోపల జరుపుకుంటున్న దానికి ఆనందపడుతూ ఈ సెలబ్రేషన్ జరుపుకుంటున్నాం. దీనికి అందరూ కూడా ప్రజలందరూ కూడా తర్వాత సిబ్బంది, ప్రభుత్వ కార్యాలయాలు అన్నీ కూడా ఈ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించుకున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మరి తెలంగాణ అమరవీరులకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.